కల్నల్ సోఫియా ఖురేషిపై మంత్రి వ్యాఖ్యలు. తీవ్రంగా స్పందించిన జాతీయ మహిళా కమిషన్. మంత్రి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించిన జాతీయ మహిళా కమిషన్. ఇది మహిళల గౌరవాన్ని, దేశ సేవకురాళ్లను అవమానించడమేనన్న చైర్పర్సన్. పెరుగుతున్న విమర్శలతో దిగొచ్చిన మంత్రి విజయ్ షా, క్షమాపణలు వెల్లడి. మధ్యప్రదేశ్ రాష్ట్ర మంత్రి విజయ్ షా, సైనికాధికారిని కల్నల్ సోఫియా ఖురేషీని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి. ఈ వ్యాఖ్యలపై జాతీయ మహిళా కమిషన్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. బాధ్యతాయుతమైన పదవుల్లో ఉన్న వ్యక్తులు మహిళల పట్ల ఇలాంటి వ్యాఖ్యలు చేయడం దురదృష్టకరమని స్పష్టం చేసింది. పెరిగిన వ్యతిరేకత నేపథ్యంలో మంత్రి విజయ్ షా తన వ్యాఖ్యలపై క్షమాపణలు తెలిపారు. పాకిస్థాన్తో ఉద్రిక్తతల సమయంలో మీడియాకు వివరాలు వెల్లడించిన సైనికాధికారిని కల్నల్ సోఫియా ఖురేషీపై మంత్రి విజయ్ షా చేసిన అనుచిత వ్యాఖ్యలను జాతీయ మహిళా కమిషన్ తీవ్రంగా పరిగణించింది. కమిషన్ చైర్పర్సన్ విజయ రహాట్కర్ ఈ ఘటనపై స్పందిస్తూ, కొందరు బాధ్యతాయుత స్థానాల్లో ఉన్న వ్యక్తులు స్త్రీల పట్ల ఇలాంటి వ్యాఖ్యలు చేయడం దురదృష్టకరం. ఇది మన సమాజంలోని మహిళల గౌరవాన్ని దెబ్బతీయడమే కాకుండా, దేశ భద్రతలో కీలక పాత్ర పోషిస్తున్న మన కుమార్తెలను అవమానించినట్లు అవుతుంది, అని పేర్కొన్నారు. పాకిస్థాన్తో ఉద్రిక్తతల సమయంలో మీడియాకు వివరాలు వెల్లడించిన సైనికాధికారిని కల్నల్ సోఫియా ఖురేషీపై మంత్రి విజయ్ షా చేసిన అనుచిత వ్యాఖ్యలను జాతీయ మహిళా కమిషన్ తీవ్రంగా పరిగణించింది. కమిషన్ చైర్పర్సన్ విజయ రహాట్కర్ ఈ ఘటనపై స్పందిస్తూ, కొందరు బాధ్యతాయుత స్థానాల్లో ఉన్న వ్యక్తులు స్త్రీల పట్ల ఇలాంటి వ్యాఖ్యలు చేయడం దురదృష్టకరం. ఇది మన సమాజంలోని మహిళల గౌరవాన్ని దెబ్బతీయడమే కాకుండా, దేశ భద్రతలో కీలక పాత్ర పోషిస్తున్న మన కుమార్తెలను అవమానించినట్లు అవుతుంది, అని పేర్కొన్నారు. మంత్రి పేరును నేరుగా ప్రస్తావించనప్పటికీ, ఉన్నత స్థానాల్లో ఉన్నవారు మహిళల పట్ల గౌరవప్రదమైన వైఖరిని అలవర్చుకోవాల్సిన ఆవశ్యకతను విజయ రహాట్కర్ నొక్కిచెప్పారు. కల్నల్ సోఫియా ఖురేషీ దేశం గర్వించదగ్గ భారత పుత్రిక. దేశాన్ని ప్రేమించే ప్రతి భారతీయుడికి ఆమె సోదరి వంటివారు. ఆమె ఎంతో ధైర్యంతో, అంకితభావంతో దేశానికి సేవ చేస్తున్నారు. అటువంటి మహిళలను చూసి దేశం గర్వపడుతోంది. దేశం ప్రగతి పథంలో పయనించాలంటే మహిళలు అన్ని రంగాల్లోనూ ముందుకు వచ్చి నాయకత్వం వహించాలి. మహిళలపై అగౌరవ వ్యాఖ్యలు చేయడం దేశాభివృద్ధిని అడ్డుకోవడమే, అని విజయ రహాట్కర్ సామాజిక మాధ్యమం వేదికగా తన అభిప్రాయాన్ని. కల్నల్ సోఫియా ఖురేషిపై మంత్రి వ్యాఖ్యలు. తీవ్రంగా స్పందించిన జాతీయ మహిళా కమిషన్. మంత్రి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించిన జాతీయ మహిళా కమిషన్. ఇది మహిళల గౌరవాన్ని, దేశ సేవకురాళ్లను అవమానించడమేనన్న చైర్పర్సన్. పెరుగుతున్న విమర్శలతో దిగొచ్చిన మంత్రి విజయ్ షా, క్షమాపణలు వెల్లడి. మధ్యప్రదేశ్ రాష్ట్ర మంత్రి విజయ్ షా, సైనికాధికారిని కల్నల్ సోఫియా ఖురేషీని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి.
ఈ వ్యాఖ్యలపై జాతీయ మహిళా కమిషన్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. బాధ్యతాయుతమైన పదవుల్లో ఉన్న వ్యక్తులు మహిళల పట్ల ఇలాంటి వ్యాఖ్యలు చేయడం దురదృష్టకరమని స్పష్టం చేసింది. పెరిగిన వ్యతిరేకత నేపథ్యంలో మంత్రి విజయ్ షా తన వ్యాఖ్యలపై క్షమాపణలు తెలిపారు. పాకిస్థాన్తో ఉద్రిక్తతల సమయంలో మీడియాకు వివరాలు వెల్లడించిన సైనికాధికారిని కల్నల్ సోఫియా ఖురేషిపై మంత్రి విజయ్ షా చేసిన అనుచిత వ్యాఖ్యలను జాతీయ మహిళా కమిషన్ తీవ్రంగా పరిగణించింది. కమిషన్ చైర్పర్సన్ విజయ రహాట్కర్ ఈ ఘటనపై స్పందిస్తూ, కొందరు బాధ్యతాయుత స్థానాల్లో ఉన్న వ్యక్తులు స్త్రీల పట్ల ఇలాంటి వ్యాఖ్యలు చేయడం దురదృష్టకరం. ఇది మన సమాజంలోని మహిళల గౌరవాన్ని దెబ్బతీయడమే కాకుండా, దేశ భద్రతలో కీలక పాత్ర పోషిస్తున్న మన కుమార్తెలను అవమానించినట్లు అవుతుంది, అని పేర్కొన్నారు.